భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవునికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్ వచ్చిందంటే ప్రతి ఒక్క క్రైస్తవునికి ఎంతో సంతోషం. సెమీ క్రిస్మస్లు అంటూ, మెగా క్రిస్మస్లు అంటూ, అలాగే స్త్రీల క్రిస్మస్లు అంటూ, పురుషుల క్రిస్మస్లు అంటూ, చిన్నపిల్లల క్రిస్మస్లు అంటూ, యవనస్తుల క్రిస్మస్లు అంటూ, ఇలాగా క్రిస్మస్లు చేసుకుంటున్నారు, సంతోషమే. క్రిస్మస్ దినాన్ని ఎంతో సంతోషంగా ఆచరిస్తున్నారు, సంతోషమే. కానీ మీరు ఆచరిస్తున్న, మీరు చేసుకుంటున్న, మీరు పాటిస్తున్న క్రిస్మస్లో క్రీస్తు ఉన్నాడా, ప్రభు కనపడుతున్నాడా లేదా అన్నది మీరు ఆలోచించాలి. క్రీస్తు కనబడుతున్నాడా లేకపోతే సెలబ్రేషన్, ఆ ఎంజాయ్మెంట్ మాత్రమే కనబడుతుందా అన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా ఆలోచించాలి. క్రీస్తు కనబడుతున్నాడా? ప్రభు ఆ క్రిస్మస్లో మహింపరచబడుతున్నాడా? ప్రభు ఆ క్రిస్మస్లో కనబడుతున్నాడా లేదా అన్న విషయాన్ని ఖచ్చితంగా ఆలోచించాలి. అసలు క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అంటే ఇంటికి సున్నాలు వేయటం, మరి ఒంటికి కొత్త వస్త్రాలు వేసుకోవడం, ఇంట్లో పిండి వంటలు చేసుకోవడం, ఇంటిపైన స్టార్ వెలిగించడం, ఇంట్లో బార్ ఓపెన్ చేయడం. ఇదా క్రిస్మస్ అంటే? క్రిస్మస్ అంటే ఏంటి ఒక్కసారైనా మనం ఆలోచించామా? నీ ఇంటికి సున్నం ఏ విధంగా వేసి వెలుగుకరంగా నూతనంగా మారుస్తున్నావో అనేక మంది జీవితాల్లో నూతనత్వాన్ని నింపడానికి ప్రయత్నం చేస్తున్నావా? నీ ఇంటిలో పిండి వంటలు చేస్తున్నావు కదా, ఆ పిండి వంటలు నలుగురికి పంచి క్రీస్తు ప్రేమను ప్రకటిస్తున్నావా? నీవు ఏ విధంగా కొత్త వస్త్రాలు ధరించి మరి క్రిస్మస్ జరుపుకుంటూ ఉన్నావో, అలాగే కొందరికైనా వస్త్రాలు లేక బాధపడుతున్న వారికి అటువంటి వస్త్రాలు, నూతన వస్త్రాలు ఇచ్చి క్రీస్తు ప్రేమను చాటి చెబుతూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. క్రిస్మస్ అంటే మరి ఇంటికి సున్నాలు వేయటం కాదు. క్రిస్మస్ అంటే ఇంటిలో పిండి వంటలం చేయడం కాదు. ఈ క్రిస్మస్ అంటే వంటికి కొత్త వస్త్రాలు వేయడం కాదు. క్రిస్మస్ అంటే మరి ఇంటి పైన స్టార్ పెట్టి ఇంట్లో బార్ ఓపెన్ చేయటం కాదు క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే దేవునిని, నిజమైన దేవుడు నీ కొరకు తనను తాను రిక్తునిగా చేసుకుని తన ప్రాణాన్ని అర్పించడానికి ఈ భూలోకంలో పశుల పాకలో నీ కొరకు రిక్తునిగా జన్మించిన క్రీస్తును ఆరాధించాలి. అలాంటి క్రీస్తు కొరకు నీ జీవితాన్ని ఈ లోకంలో మరి సాక్ష్యార్థమై, దేవుని మహిమార్థమై జీవించడానికి ప్రయత్నం చేయాలి. అది నిజమైన క్రిస్మస్ అంటే. క్రీస్తుని ఏ విధంగా నువ్వు ఆరాధన చేస్తున్నావు? నీ కొరకు తన ప్రాణాల్ని అర్పించడానికి పుట్టిన క్రీస్తు జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్న నీవు క్రీస్తుని ఏ విధంగా ఆరాధిస్తూ ఉన్నావు?
హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? లేకపోతే సెలబ్రేషన్ అంటూ, మెగా క్రిస్మస్ అంటూ, గ్రాండ్ క్రిస్మస్ అంటూ, సెమీ క్రిస్మస్ అంటూ సెలబ్రేషన్ చేసుకుంటూ, పార్టీలు చేసుకుంటూ దేవుని నామానికి అవమానాన్ని తీసుకొస్తున్నావా? ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.